మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని పాత కుప్పెనకుంట్ల గ్రామంలో ఇరవై ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. న్యూఢిల్లీలో పాటిబండ్ల చంద్రశేఖరరావు సముద్ర చట్టాల ట్రిబ్యునల్లో జడ్జిగా పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో మరణించారు. వారి జ్ఞాపకార్థం పాత కుప్పెనగుంట గ్రామం ఎస్సీ కాలనీలో ఇరవై మంది నిరుపేదలకు పక్కా ఇల్లు నిర్మించాలని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఇళ్లకు స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం పది గంటలకు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మరి జనార్దన్ రావు గారు, మరి మన పిసి రావు గారి తరపున వారి ఉద్దేశం రెండు వేల నాలుగు నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా మరి మన పక్క రాష్ట్రం అయినా సరే, మన రాష్ట్రం కాకపోయినా, వారి సొంత గ్రామం కాకపోయినా కూడా మరి మన టీచర్ శ్రీనివాసరావు గారు చెప్పగానే స్పందించి ఇక్కడ వచ్చి పరిశీలించి నిజంగా ఇంత ఇబ్బందుల్లో ఉన్నారని భావించి మన ప్రజలకి మేలు చేయాలన్న ఉద్దేశంతో వారి సొంత ఖర్చుతో ఇరవై ఇళ్ళుకి ఆర్థిక సహకారం అందించడం జరుగుతుంది. మరి ఇంత మంచి ప్రోగ్రాం చేస్తున్నందుకు మరి జనార్దన్ రావు గారికి, అలాగే మరి పిసి రావు గారి కుటుంబ సభ్యులు ఇంకెవరైనా వచ్చున్నా బాగుండేది ఈరోజు. మరి అంత మంచి వస్తారా వస్తారు. అలాగే వారు ఇంత సహృదయంతో, అంటే ఎంత ఉన్నది లెక్క కాదు, ఉన్నది పది మందికి పంచడం అనేది చాలా గొప్ప విషయం. ఒక రూపాయి వేరే వాళ్ళకి ఇవ్వడం అంటే అది ఎంత మంచి మనసు ఉండి ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉంటేనే అది సాధ్యం. అలాంటిది నేనే కాదు, నాతో పాటు పది మంది బాగుండాలన్న ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పిసి రావు గారికి. అలాగే వారి సతీమణి ఎంతో తోడ్పాటు అందించారు ఈ విషయంలో, ఇప్పటికి కూడా అందిస్తున్నారు. మరి వాళ్ళ కుమార్తె మృతి సందర్భంగా వారి ప్రోగ్రామ్స్ చేపట్టారని మన జనార్దన్ రావు గారు చెప్పారు. మనకి పిసి రావు గారికి యాక్చువల్గా మనందరికీ పరిచయం లేదు, కానీ ఆయన చాలా గొప్ప వ్యక్తి. అని అనేక ముఖ్యమంత్రుల దగ్గర సలహాదారులుగా పనిచేశారు. అలాంటి వ్యక్తి మరి ఇవాళ స్మరించుకుందాము. మరి ఇంత మంచి ప్రోగ్రాం చేపడుతున్నందుకు వారికి మనస్ఫూర్తిగా మన కుప్పెనకుంట్ల గ్రామ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.